రైట్, దీక్షా దివస్ రోజు ఈ రోజు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా brs నాయకులు అడ్వకేట్ ఉపేందర్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
దీక్షా దివస్ జరుపుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ తెలంగాణ రావడంలో కేసీఆర్ పాత్ర ఏముంది? ఒకవేళ తెలంగాణ వచ్చిందంటే సోనియా గాంధీ గారు ఇచ్చారు, సోనియా గాంధీ గారి కాళ్ళు కడిగినా మీరు ఆ సరిపోరు అన్నట్లు పిసిసి mahesh kumar goud అయితే అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు అదే వారు ఏదో మాట్లాడినట్టు అందరు అంటున్నారు. కేసీఆర్ దీక్ష చేయలేదని అంటుండు. మరి ఎవరు చేసిరు? నీ అయ్యే చేసిండా? నువ్వు చేసినవా? లేదా నీ ముఖ్యమంత్రి అయ్యే చేసిండా? ఎవరు చేసిరు? నీ మంత్రులు అయ్యేలవాడు వచ్చి దీక్ష చేసిండా? కేసీఆర్ గారు దీక్ష చేయందే ఈ ప్రకటన వచ్చిందా? మరి కేసీఆర్ దీక్ష చేసినప్పుడు ఆ ప్రకటన ఇచ్చింది ఎవరు? నీ congress పార్టీ నాయకుడు, సీనియర్ నాయకుడు చిదంబరమేగా. ఆ చిదంబరం ప్రకటన ఏముందో నువ్వు చూసినవా? చిదంబరం ప్రకటనలో ఏం చెప్పిండు? తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు బతికుండడం చాలా అవసరం, కేసీఆర్ గారు మీరు దీక్ష విరమించండి అని చెప్పి చిదంబరం గారే చెప్పినాడు కదా. కనీసం సోయి ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. పిసిసి అధ్యక్షుడికి ఏమైనా ఇంకితం ఉండాలి కదా. నువ్వు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు నీ సీనియర్ నాయకుడు ఆయన మాట్లాడినప్పుడు ఆయన కోడి చేసిన మాటలను నువ్వు విని మాట్లాడాలి కదా. నీ అడ్డగోలుగా మాట్లాడతావు. అసలు నీ తెలంగాణ ఉద్యమంలో నీ కాంట్రిబ్యూషన్ ఏంటి? నీ పాత్ర ఏంటి? నీ పేరేంటి? నీ ముఖం ఏంటి? నువ్వు ఎక్కడున్నావు? నిన్నెవరు గుర్తుపట్టిండు? ఈ ముఖ్యమంత్రి ఉంటేనేమో సీమాంధ్ర తొత్తులుగా సంకనాక్కుంటూ ఉన్నాడు. ఆ రోజు సమైక్యవాదుల సంకనాక్కుంటూ ఉన్న ఈ ముఖ్యమంత్రి ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతావు అంటున్నా నేను. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు. కేసీఆర్ 11 రోజులు దీక్ష చేసిండు. నువ్వేం చేసినావు? పదవుల కోసం పెదవులు మూసుకున్నటువంటి వాళ్ళు congress పార్టీ నాయకులు. ఇదే జానారెడ్డి పదవి ఇయ్యనంత కాలం తెలంగాణ, పదవి ఇస్తానంటే జెండాలు లోపల పెట్టడం, కరపత్రాలు లోపల పెట్టడం, పదవి లేకపోతే జెండాలు బయటికి తీయటం. అంటే పదవుల కోసం పెదవులు మూసుకున్నటువంటి congress పార్టీ నాయకులు మాట్లాడటానికి లోకస్ స్టాండ్ లేదంటున్నా. ఇంకోటి ఏం మాట్లాడుతున్నాడు? ఏమన్నాడు? కాలు కడగాలనా? ఎవరు కాలు కడగాలట? ఎవరు కాలు కడగాలనే? సోనియా గాంధీ ఏమన్నా ఊకే ఇచ్చిందా? సోనియా గాంధీ 2004 ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది. కరీంనగర్ సభలో ఈ brs జెండా కప్పుకున్నది, ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది, కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టింది, రాష్ట్రపతి ప్రసంగంలో పెట్టింది. మొదటిసారి గవర్నమెంట్ వచ్చి తెలంగాణ ఇవ్వలేదు. రెండోసారి గవర్నమెంట్ ఇవ్వకపోతే కేసీఆర్ దీక్షకు పోయింది కదా. కేసీఆర్ని అరెస్ట్ చేస్తే శ్రీకాంతాచారి మంటల్లో కాలిపోయాడు కదా. శ్రీకాంతాచారి బగబగ మంటల్లో కాలిపోతూ జై తెలంగాణ అన్నాడు. ఆ రోజు దేశ స్వతంత్రం కొరకు భగత్ సింగ్ ఉరికోయల ముద్దాడి ఒక భగత్ సింగ్ చచ్చిపోతే వందలాది మంది భగత్ సింగ్లు ఈ భారతదేశంలో పుడతారని చెప్తే దాన్ని ఆదర్శంగా తీసుకున్న శ్రీకాంతాచారి మంటల్లో కాలిపోతూ ఒక శ్రీకాంతాచారి పోతే వేలాది మంది శ్రీకాంతాచారులు పుట్టిర్రు, వేల మంది ప్రాణార్పణ చేశారు. అనేక మంది న్యాయవాదులు, జర్నలిస్టులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు మరి ఉద్యమాలు చేసి కేసీఆర్ ప్రాణం పోతుందని కదా తెలంగాణ ఇచ్చింది.
భారతదేశ ప్రజాస్వామిక దేశం, ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామిక దేశమైన భారతదేశం యొక్క విలువ ఒక పార్లమెంటేరియన్ సభ్యుడు చచ్చిపోతే విలువల పోతుంది కదా అని ఇచ్చింది తెలంగాణ. అనివార్య పరిస్థితిలో తెలంగాణ ఇచ్చింది. అవును ఇచ్చింది సోనియా గాంధీ. మేము కృతజ్ఞత ఉన్నది. మేము అసెంబ్లీలో చెప్పినాం, మా కేసీఆర్ గారు పోయి కాలు మొక్కిండు. కానీ నేనేమంటున్నా, మా కృతజ్ఞత తీరిపోయింది. ఈ ముఖ్యమంత్రి, ఈ మంత్రులు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు పోండి, బంగారు తాంబాలంలో కేసీఆర్ కాలు పెట్టి కాలు కడిగి ఆ నీళ్లు మీ నెత్తిలో చల్లుకున్నా మీకు రుణం తీర్చుకోలేరని నేను అంటున్నా. ఎందుకంటున్నా అంటే కేసీఆర్ పోరాటం చేయడం వల్ల తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చింది కాబట్టి నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రి అయినావు, మీరందరూ మంత్రులు అయ్యారు. కాబట్టి మీరు తెలంగాణ రుణం తీర్చుకోవాలంటే కేసీఆర్ కాళ్ళు ఎర్రవెల్లిలో పోయి ఆ ఫామ్ హౌస్ లో మీరు కాళ్ళు కడిగి నెత్తిలో నీళ్లు చల్లుకోండి. మీ ఇళ్లలో మీ తల్లిదండ్రుల ఫోటోల తర్వాత మీరు పెట్టాల్సిన ఫోటో ఎవరిదంటే ఇదే ముఖ్యమంత్రికి నీ సవాలు విసురుతున్నా. నీ ఇంట్లో నువ్వు కేసీఆర్ బొమ్మ పెట్టుకున్నా నీ రుణం తీరదు కాక తీరదు. ఎందుకంటే నీ జీవిత లక్ష్యం ముఖ్యమంత్రి పదవి, ఆ లక్ష్యాన్ని నెరవేరటానికి కారకుడు కేసీఆర్. కాబట్టి నీకు అత్యంత సులువుగా అత్యంత వసతులతోటి నీకు అవకాశం వచ్చిందంటే అది కేసీఆర్ పోరాటాల ద్వారా, తెలంగాణ సాధన ద్వారా, మాలాంటి ఉద్యమకారుల త్యాగాల ద్వారా. కాబట్టి అవాకులు చవాకులు వేరే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇలా సూర్యుని మీద ఉమ్మేసినట్టే కేసీఆర్ అంటే. కాబట్టి congress పార్టీ మోసం ద్రోహంతో ఇలా 1000 మంది చనిపోయారు. ఆ 1000 మంది అమరుల ఇలా ఆత్మలు ఘోషిస్తా ఉన్నాయి. ఇలా తెలంగాణ సమాజంలో ఇలా మరొకసారి తప్పు చేసినామనే పరిస్థితి వచ్చింది. ఇలా జనమంతా కూడా కేసీఆర్ రావాలి, మళ్ళీ తెలంగాణ బాగుపడాలని చెప్పేసి ఇలా జనమంతా ఎదురు చూస్తా ఉన్నారు. ఈ దీక్షా దివాస్ల ఈ ప్రజలకు మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలిసో తెలకో వాళ్ళకు ఓట్లేసిర్రు, ఈ రోజు అన్యాయానికి గురి కాబడుతున్నారు. ఇలా భూములు పోతా ఉన్నాయి, రైతాంగం ఆత్మహత్యలు జరుగుతున్నాయి, విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రియల్ ఎస్టేట్ పడిపోయింది, రైతాంగం అంతా కూడా ఏడుస్తా ఉన్నారు. కాబట్టి తిరిగి తెలంగాణ అభివృద్ధిలోకి రావాలంటే అది కేసీఆర్ తోటే. ఈ congress మోసపూరిత, ద్రోహపూరిత, నమ్మక వంచన చేసే ఈ congress పార్టీని రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ లో మరి పాతాళ లోకానికి తొక్కి బొంద పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.